Jagan మేనిఫెస్టో రాబోయే సమయం ఆసన్నమైంది. ప్రధానంగా మూడు పథకాలు, మూడు వర్గాల మీద దృష్టి పెట్టి ఒక కీలక మేనిఫెస్టోని విడుదల చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధమవుతున్నారు. దాదాపుగా అంటే ప్రధానంగా ఆ మూడు వర్గాలను దృష్టిలో ఉంచుకోవడం అంటే రైతుల విషయంలో ప్రధానంగా రైతు రుణమాఫీ ప్రకటన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు అనే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. ఏపీలో చూస్తే మొత్తం 67 నుంచి 70 లక్షల దాకా, 65 నుంచి 70 లక్షల దాకా రైతులు ఉన్నారు. మొత్తం 4 కోట్ల వాటర్లలో 18% అన్నమాట రైతులు. సో ఇది నిజంగా ఒక బిగ్ నెంబర్ అని చెప్పాలి. రైతుల రుణాలను పూర్తిగా మాఫీ చేస్తానని కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు హామీ ఇస్తే ఖచ్చితంగా అది అతిపెద్ద షాక్ అవుతుంది ప్రతిపక్షాలకి అనేది. అలాగే మహిళల విషయంలో కూడా కీలక హామీలు ఉంటాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళల సంక్షేమాన్ని మరింత పెంచుతామని చెప్పి కొన్ని కొత్త పథకాలు మహిళలకు సంబంధించి, ఎందుకంటే ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ Super 6 పేరుతో, మహిళా శక్తి పేరుతో కొన్ని పథకాలను, 6 పథకాలను ప్రజల్లోకి పంపించేసింది కాబట్టి దానికి సంబంధించి కూడా, ఎందుకంటే మహిళలు కూడా లక్షల్లో డ్వాక్రా మహిళలు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళకి సంబంధించి కూడా ఒక కీలక ప్రకటన ఉంటుందండి. అలాగే సామాజిక పెన్షన్ ఖచ్చితంగా 4,000 రూపాయలు ఆ పైనే పెంచడానికి జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారు అనేది, ఎందుకంటే 2019 టైంలో అప్పుడు కూడా 3,000 రూపాయల వరకు చేస్తానని చెప్పి పెంచుకుంటా చేసి ఇప్పుడు ఈరోజు 3,000 చేశారు. అలాగే ఖచ్చితంగా 2024 ఎన్నికలకు సంబంధించి కూడా ఈ సామాజిక పెన్షన్ మీద కూడా ఒక ఖచ్చితంగా ఒక నిర్ణయం అయితే ఉండబోతుంది. అది అందరికీ నచ్చేలాగా ఆమోదయోగ్యంగా ఉంటుందని, ఎందుకంటే దాదాపుగా ఇప్పుడు సామాజిక పెన్షన్ తీసుకునే వాళ్ళు 70 లక్షలకు పైగానే ఉన్నారు. సో ఇటువంటి నేపథ్యంలో ఇది అతిపెద్ద కీలక అస్త్రం అవుతుంది. మహిళలు, సామాజిక పింఛన్ తీసుకునే వాళ్ళు, వాళ్ళతో పాటు రైతులు, వీళ్ళ ముగ్గురికి సంబంధించి ఈ మూడు వర్గాలకు సంబంధించి మేనిఫెస్టోలో కీలక పథకాలను ప్రవేశపెడుతూ మరికొద్ది రోజుల్లోనే ఒక కొత్త మేనిఫెస్టో అయితే విడుదల చేయడానికి సిద్ధమవుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.